ఈరోజు మళ్ళీ ఒక వంటతోటి మీ దగ్గరకు వచ్చేసాను. అదేమిటంటే మనందరికీ ఇష్టమైన, ఆంధ్రులకి అంతకన్నా ఇష్టమైనటువంటి gongura pachadi. అది తలుచుకుంటేనే అందరికీ నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి. ధనియాలు కొంచెం, మెంతులు మరీ ఎక్కువ వేయకండి, చేదుగా ఉంటుంది. ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు టేస్ట్కి. దీన్ని మనం కొంచెం తాలింపు వేసుకుంటే రుచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది అంతేనండి, మన gongura pachadi అయిపోయింది. అబ్బా, చాలా బాగుందండి. misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మళ్ళీ ఒక వంటతోటి మీ దగ్గరకు వచ్చేసాను. అదేమిటంటే మనందరికీ ఇష్టమైన, ఆంధ్రులకి అంతకన్నా ఇష్టమైనటువంటి గోంగూర gongura pachadi. అది తలుచుకుంటేనే అందరికీ నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఎందుకంటే సాధారణంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడికి వెళ్ళినా గోంగూర అనగానే ముందు మనకి ఆహా gongura pachadi అని చెప్పి ముందు దాంతోనే అన్నం తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని ఈరోజు నేను గోంగూర పచ్చడితోటి మీ ముందుకు వస్తున్నాను అనమాట. gongura pachadi చేసి చూపిస్తాను. అది ఎలా ఉందో ఏంటో మీరు కూడా చేసి రుచి చూసి మాకు మంచి కామెంట్స్ పెట్టండి. మాకు తెలియని వంటకాలు ఏదన్నా ఉంటే మీరు తప్పకుండా మాకు నిరభ్యంతరంగా మాకు చెప్పొచ్చు. వాటిని మేము ఆచరించి మేము కూడా చేయడానికి ప్రయత్నించి మీకు చేసి చూపిస్తాం మీరు చెప్పిన వంటకాలన్నీ. సరేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మనం వెళ్ళిపోతాం gongura pachadi చేసుకోవడానికి. సరేనండి సరేనండి మరి మనం వంటింటికి వచ్చేసాం కదా, ఇప్పుడు gongura pachadi చేసేసుకుందాం. మీరు వెయిట్ చేస్తున్నారు కదా, అందుకనే తొందరగా వచ్చేసాను. దీనికి కావలసిన పదార్థాలన్నీ వేస్తున్నాను. ధనియాలు కొంచెం, మెంతులు మరీ ఎక్కువ వేయకండి, చేదుగా ఉంటుంది. మెంతులు, ఎండుమిర్చి, వీటికి కొంచెం కారం ఎక్కువే పడుతుంది కాబట్టి కాస్త ఎండుమిరపకాయలు ఎక్కువే పడతాయి. కొంచెం మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం వెల్లుల్లిపాయలు, అంతేనండి.
ఇందులోనే gongura pachadi అయినా కూడా కొద్దిగా చింతపండు వేసుకోవాలి, లేకపోతే మళ్ళీ అది పులుపు లేకపోతే బాగుండదు. ఇదిగో కొద్దిగా చింతపండు పచ్చడి, చింతపండు అంతే. ఇవి వేయించేసుకొని మనం తీసి పెట్టేసుకొని ఆ తర్వాత గోంగూర వేసుకోవచ్చు. ఏంటో ఈ గోంగూరకి తెలుగు వాళ్ళకి ఉండే అనుబంధం నాకైతే అర్థం కాదు. గోంగూర అనగానే అందరూ ముందు ఇష్టంగా తినేది ఏంటంటే గోంగూర, కూరగాయల్లో వంకాయ. అది మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన. ఇందులో ఇంకొంచెం ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మన గోంగూరని గోంగూరతో పాటు కాస్త పచ్చిమిరపకాయలు టేస్ట్కి. గోంగూర ఊరికే మగ్గిపోద్ది. గోంగూర గబుక్కుని కడిగి వేయకుండా నీడను ఒక గంట సేపు క్లాత్ పరిచి దాని మీద ఆరబెట్టండి. తడి లేకుండా ఉంటే పచ్చడి కొద్ది రోజులు నిలవ ఉంటుంది అనమాట. అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అయినా కూడా కనీసం ఒక వారమో పది రోజులు ఉంటుంది కదా మనకి. మనుషులు ఎక్కువ ఉంటే సాయంత్రానికి అయిపోద్ది అనుకోండి, ఎవరు లేనప్పుడు కొంచెం చేసుకుంటే నిలవ ఉంటుందన్నమాట. నీళ్లు లేకుండా గోంగూరలో చేసుకుంటే నిలవ ఉంటుంది పచ్చడి. కడిగేసి శుభ్రంగా ఒక క్లాత్ పరిచి నీడన ఆరేసుకోవాలి. కడవంతా గుమ్మడికాయ కత్తిపీటకు లోకు అంటారు, అలాగా కడవంత గోంగూర ఈ మూకుడికి లోకువ ఎంత అయిపోయింది చూడండి. అంతేనండి. ఇది చల్లారిన తర్వాత రోట్లో వేసి దంపి తీసుకొస్తా. ఇది ఇది రెండు సరేనండి. అంతవరకు ఒక ఒక పది నిమిషాలు వెయిట్ చేయాలి అంతే. ఇదండి పచ్చడి తీసుకొచ్చాను. దీన్ని మనం కొంచెం తాలింపు వేసుకుంటే రుచిగా ఉంటుంది అన్నమాట. అందుకని కొద్దిగా ఆయిల్ ఎక్కువ రోజులు ఉంటుంది కూడాను, వారం పది రోజులు హ్యాపీగా మనం పెట్టుకోవచ్చు.
కాకపోతే తాలింపు వేసేటప్పుడు కాస్త దీనికి ఆయిల్ ఎక్కువ ఉండాలి. సరేనండి, తాలింపుకి కొంచెం వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు పెడితే బాగుంటుంది. కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, పచ్చడి కొంచెం ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నా. ఆవాలు, ఇదిగోండి కొంచెం జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, ఉల్లిపాయలు, ఇదిగో కొంచెం కరివేపాకు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా కొద్దిగా వేగితే బాగుంటుందండి gongura pachadi. మెయిన్ ఉల్లిపాయలే ఎక్కువ టేస్ట్ దీనికి, అందుకని ఉల్లిపాయ కొంచెం వేగే వరకు కాస్త ఆగి అది వేస్తే చాలా బాగుంటుంది. ఓకేనండి, ఇగో ఇప్పుడు ఇది యాక్చువల్గా రోట్లో దంచాలి మనం పచ్చడి. రోటి పచ్చడి, గోంగూర, వంకాయలు, బీరకాయలు ఇవన్నీ పచ్చళ్ళు ఏంటంటే మిక్సీలో వేయకూడదు. ఇప్పుడు మిక్సీలు వచ్చాయి తప్ప అప్పుడు రోట్లో వేసి రుబ్బుకునేవాళ్ళు. ఇప్పుడు దంచుకోవడానికి ఒక కర్ర లాంటివి వస్తుంది కదా, అలాంటిది పెట్టి చిన్న రోట్లో వేసి దంచుకుంటే ఆ టేస్టే వేరనమాట. కష్టం అనిపిస్తుంది కానీ అది కష్టం కాదు, మనం తినడానికి చేసుకునే ఏర్పాటు కాబట్టి అది కష్టం అనిపించదు, కానీ రుచిగా ఉంటుంది. యాక్చువల్గా దంచాలి, ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి ఇంకా విధి లేని పరిస్థితుల్లో మనం మిక్సీలో వేసేస్తున్నాం. సో మిక్సీలోనే చేసేసుకున్నాం పచ్చడి అంతా. అంతేనండి, మన gongura pachadi అయిపోయింది. అలా చల్లారిన తర్వాత తీసి ఏదన్నా ఒక గాజు జాడీలో కానీ గాజు సీసాలో కానీ, పచ్చళ్ళు ఎప్పుడూ కూడా గాజు సీసాలు గాజు జాడీలు ఉపయోగిస్తేనే బాగుంటుంది. అది అలా అందులో పెట్టుకున్నారనుకోండి, ఈజీగా ఇది పది రోజుల పైన నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. అది ఎందుకంటే అన్నీ ఉన్నాయి కాబట్టి ఏది చెడిపోయేది కాదు, ఆయిల్లో మనం వేసాం కాబట్టి. తప్పకుండా మీరు ఈ పచ్చడి ట్రై చేసి తిని రుచి చూసి మాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. సరేనండి, ఇదిగోనండి మరి gongura pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తినడానికి రెడీగా ఉండండి. మేమైతే ఇంకా రుచి చూసేస్తాం, ఇంకా అసలు ఆగే పనే లేదన్నమాట. ఎందుకు ఇప్పుడే చెప్పేస్తాను మీకు ఎలా ఉందో ఏంటో. ఇది అబ్బా చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని ఇంట్లో తిని మాకు కామెంట్స్ పెట్టండి, సరేనండి? సూపర్గా ఉంది. మీరు మరి ఎప్పుడు చేస్తారో, మాకు ఎప్పుడు కామెంట్స్ పెడతారో మేము ఎదురు చూస్తూ ఉంటాం. సరేనండి, ఉంటానండి మరి. నమస్కారం.